హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో creamy maggi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా క్రీమీ క్రీమీగా ఎమ్మీ ఎమ్మీగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి కానీ ఒక గిన్నెను కానీ పెట్టేసుకొని అందులోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకున్నాను. ఒక్కొక్క మ్యాగీ ప్యాకెట్కి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ వేసుకొని మరిగించాలి. ఇందులోకి మ్యాగీ మసాలా ప్యాకెట్స్ వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసామంటే గనక మసాలా అంతా వాటర్లో కలిసిపోతుంది. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు 2 మ్యాగీస్ని తీసి ఇందులో పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్నాక ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత గరిటె తీసుకొని ఇలా వాటర్లో మొత్తం కలిపేసి ఇంకొక 1 మినిట్ పాటు ఉడికించామంటే కనుక మనకి మ్యాగీ అనేది బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, మనకి మ్యాగీ పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ కారము, కారానికి బదులు మిరియాల పౌడర్ని కూడా వాడుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మసాలా అంతా మ్యాగీలో బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు మాత్రం ఎక్కువ వేసుకోకండి, ఎక్కువైతే అస్సలు తినలేము. ఇలా కొంచెం అయితే సరిపోతుంది. ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మంటను పెట్టేసుకొని ఇలా కలుపుతూనే 1 మినిట్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందంటే మనకి గ్రేవీ గ్రేవీగా ఎమ్మి ఎమ్మిగా మనకి మ్యాగీ తయారైపోతుంది. ఇప్పుడు చివరగా ఒక స్పూన్ బటర్ని వేసుకుంటున్నాను. మీరు బటర్ లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ వేసుకుని ఇలా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా మ్యాగీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చాలా క్రీమీ క్రీమీగా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. పొద్దున బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.